అందరికీ thank you sir. జీవిత కోలాహలంలో మమేకం కాకపోతే కవిత్వం రాయలేరంటారు. అలాగే ప్రొఫెసర్ గోనా నాయక్ గారు ఇప్పటికీ గ్రామం నుంచి వచ్చినాక వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఆ కడియం నుంచి, ఈ బళ్ళారి నుంచి మొక్కలు తీసుకొచ్చి ప్రయోజనం లేని రాయలసీమలో, ముఖ్యంగా కరువు పిలిస్తే పలికే రాయలసీమ, పిలవకుండా పలికే అనంతపూర్లో ఏ ఒక్క రూపాయి రాకుండా కూడా నెలకొకసారి వెళ్ళి వ్యవసాయం చేసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అయినా ఆ మూలాలు పోగొట్టుకోకుండా ఉండడానికి డబ్బులు కూడా పోగొట్టుకుంటున్న ఆ విషయం నాకు చాలా ఇష్టం. అది మీ నుంచి నేర్చుకున్నాను సార్. అదొక విషయం. రెండు, తల్లి చనిపోతే తండ్రి చిన్నాన్న అవుతాడు. అదే తండ్రి చనిపోతే ఇంటి పెద్ద కొడుకు చిన్నాన్న అవుతాడు. ఇప్పటికీ వాళ్ళ అన్నదమ్ముల్ని వాళ్ళ ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యంలో ఈయన కుడికాలు పెట్టి వెళ్తాడు. వాళ్ళు వచ్చే కష్టాల్లో ఈయన ఒక ఆలోచన అవుతాడు. వాళ్ళు ఖర్చు పెట్టే ప్రతి దాంట్లో ఈయన మొదటి రూపాయి అవుతాడు. ఇప్పటికీ అన్నదమ్ముల్ని కొడుకుల్లా చూసుకుంటూ వస్తున్నారు. ఈ విధానం కూడా నాకు చాలా బాగా నచ్చింది సార్. ఈ అంత జీవితానికి దగ్గరికి వెళ్ళారు కాబట్టి కవిత్వం రాయగలిగారని నేను నమ్ముతున్నాను. అందుకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు సార్.